Hi friends, welcome to పల్లెటూరు Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. మేము నేను కూడా చాలా అయితే బాగున్నాను అనమాట. ఈరోజు మీ ముందుకైతే నేనైతే cooking అయితే వస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటి cooking అంటే, మా మామ అయితే నిన్నైతే మా కోసం పిండి అయితే రుబ్బిచ్చి అయితే మా కోసం కొద్దిగా అయితే పిండి అయితే తెచ్చిచ్చాడు అనమాట. కాబట్టి ఇప్పుడు ఆ పిండితో మా బావకైతే నేనైతే దోశలు అయితే వేయాలని చాలా ఆశపడ్డాను. కానీ మా బావ అయితే పనికి వెళ్ళాడు అనమాట. వచ్చే కాడికైతే నేనైతే రెడీగా దోశలు వేసి దాంట్లోకైతే దోశలకి ఏం బాగుంటుందంటే చట్నీ అయితే చాలా బాగుంటుంది కదా, చట్నీ అయితే రెడీ చేయాలనుకుంటున్నాను అనమాట. ఈరోజు cooking ఇదే అనమాట మన వీడియోలో. ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే ముందుగా మనైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చట్నీకి ముందు వస్తే మనం చట్నీ రెడీ చేసుకుందాము. కాబట్టి చట్నీకి ఏం కావాలంటే ఇప్పుడు రెడీ చేసుకుంటాను అనమాట. ఆల్రెడీ ముందుగా ఫ్రిడ్జ్లోనే పెట్టి పెట్టేసాను. కొద్దిగా ఈ ఈ శనక్కాయ పప్పులు అయితే రెడీగా ముందుగా ఒలిసి పెట్టాను అనమాట. అవి తీసుకుంటే కొద్దిగా పిండి ఇక్కడ ఉంది, పిండి కూడా తీసేసుకుందాం. ఫ్రెండ్స్ నేనైతే ఒక కప్పు శనగపప్పులు అనమాట. మేము పనికి వెళ్తున్నాం కదా ఈ మధ్య శనక్కాయలు పనికైతే అక్కడ తెచ్చుకున్నాం అనమాట శనక్కాయలు. అవి అయితే నీట్గా వలిచేతి ఎండబెట్టుకున్నాం కాబట్టి ఒక కప్పుకే కప్పు నిండా కూడా రాలేదు, నేను వచ్చినట్టువి కొద్దిగా వచ్చాయి. దాంట్లోకైతే చట్నీ కదా, ముందు చట్నీ రెడీ చేసుకుందాం. నా నేనైతే కొద్దిగా పచ్చిమిరపకాయలు, కారం తగినంత పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, తెల్లగడ్డ, కొద్దిగా చింతపండు. మొదటిసారి చట్నీ చేయడం నేనైతే నా నా లైఫ్లో అయితే ఇంతవరకు చట్నీ అయితే చేయలేదనమాట. ఇదే మొదటిసారి, ఎట్లా వస్తుంది ఏందో తెలీదు. కాబట్టి ట్రై చేస్తున్నాం కాబట్టి సక్సెస్ కావాలని అందరూ కోరుకోండి. ఈ చట్నీని ఇప్పుడు చేసి మన దోశల్లోకి రెడీ రెడీ చేసుకుందాం. పిండి అయితే కొద్దిగా ఉందనమాట. ఈ పిండిని కూడా మళ్ళీ తర్వాత అయితే కలిపి పెట్టుకుందాం. చట్నీకి కావాల్సినట్టు రెడీ చేసుకుందాం కాబట్టి కొద్దిగా చింతపండు, కొద్దిగా తెల్లగడ్డ తోలు వలద్దాం. మా బావ పనికి వెళ్ళినాడు, మా బావ వచ్చేకాడికి నేను దోశలు అయితే రెడీ చేయాలన్నమాట గబగబన. మళ్ళీ మధ్యాహ్నానికి అన్నం వండాలి కాబట్టి అన్నీ రెడీ చేసి ముందు దోశలు చేసి అక్కడ పెట్టేసి తర్వాత అన్నం వండుతాను. నాలుగు తెల్లగడ్డ రబ్బలు వస్తుంది శనగపప్పులు.
రెండు సగాలు తుంచి పెట్టుకున్నాము, ఎందుకంటే ఈ పటపటాన్ని పగలుతాయి కాబట్టి నాకు చాలా భయం ఈ పచ్చిమిరపకాయలు చేయాలంటే. రెండు సగాలు తుంచి పెట్టుకుందాం. రెండు సగాలు తుంచేసుకుని
ఏయ్ యాట్ నువ్వు రే, నువ్వు వద్దురా, వద్దురా, నువ్వు వద్దు, వద్దు నువ్వు. ఏ నువ్వు వద్దురా, ఏ వద్దురా, ప్యాంట్ ఊడిపోతుంది రే.
ఫ్రెండ్స్, నేను చట్నీకి అయితే ఏం తీసుకున్నాను చూడండి. పల్లీలు, కొద్దిగా చింతపండు, పచ్చిమిర్చి, తెల్లగడ్డ. ఇప్పుడు ఇవన్నిటి మనం ఏం చేసుకుందాం. ఏం చేసుకున్న తర్వాత మనం పిండి కలుపుదల చేసుకుందామా. మనమైతే ముందు బాండ్ల గిన్నె పెట్టి ఇప్పుడు ఇవి రెడీ చేసుకున్నాం కదా, ఏది ఏం చేసుకుందాం. ముందు పల్లీలు ఎంచుకుందాం. చట్నీ రెడీ చేసుకుంటే చట్నీ అయితే కొంచెం లేట్ కాబట్టి చట్నీ రెడీ చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటే తర్వాత మనం సింపుల్గా ఇంట్లో కూర్చొని దోశలు చేసేసుకోవచ్చు అనమాట. అందుకని ముందు చట్నీ రెడీ చేస్తాను అండి. ఇంకొంచెం ఇవి కొంచెం గోల్డ్ కలర్ రావాలి, కొంచెం ఎర్రగా వచ్చినాయంటే చాలా బాగుంటాయి టేస్టీగా. బాగా వేగేదాకా మనం అట్టా ఇట్టా తిప్పిస్తా బాగా ఏం చేసుకుంటే చాలా బాగుంటుంది. నాకు శనక్కాయలు పచ్చడి అంటే ఇష్టం, శనక్కాయల చట్నీ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే నేను దోశల్లోకి ఎక్కువగా చట్నీలే రెడీ చేసుకుంటాను. కానీ ఎప్పుడు చట్నీ చేయలేదు, పచ్చడి మాత్రం గట్టిగా చేసుకుంటాను అనమాట. ఇది మొదటిసారి నేను చట్నీ చేయడం, ఎట్లా వస్తుందో ఏంటో అని కొంచెం టెన్షన్ కూడా ఉంది నాకు. కాబట్టి మొదటిసారి కదా ఏదైనా ట్రై చేస్తున్నా కాబట్టి వస్తుంది కాబట్టి ట్రై చేస్తున్నా. ట్రై చేసుకొని టేస్ట్ ఎలా ఉందో లాస్ట్లో చెప్తానండి. ఇవి మాడిపోకుండా ఏం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా పల్లీలు అయితే ఎట్లా ఏగిపోయాయో. ఇప్పుడైతే తనీగా అయితే తీసేసుకుందాం. వీటిని అయితే ప్లేట్లకి తీసేసుకుందాం.
తర్వాత పచ్చిమిర్చి వేయించుకుందాం. ఇవి చెమలో కడిగాం కదా, చిటపట చిటపట అంటే నాకు అందుకే భయం ఇవి వేయించాలంటే. ఆ చెమ్మ వాడినాక కొద్దిగా నూనె పోసుకుందాం. చెమ్మ ఆరాలి. కొద్దిగా నూనెలో వాడుచుకుందాం. చిక్క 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 అంటే పచ్చిమిర్చి చూడండి ఏ కలర్లో వచ్చేసింది, బాగా వేగిపోయాయి అనమాట. ఇవి అయితే ఇప్పుడు తీసుకొని మనం ఈ పక్కన తీసి పెట్టేస్తాం. బాగా వాడిపోయాయి కాబట్టి పక్కన తీసి పెట్టేస్తాం. మామూలుగా అయితే ఈ చిన్ని పప్పులకైతే తోలైతే తీసేస్తారనమాట. కానీ నాకు తోలుతూనే ఉంటేనే చాలా ఇష్టం అనమాట. కానీ నా పద్ధతిలో నేను చేస్తున్నాను కాబట్టి నేను తోలైతే వలను. అట్లాగైతే ఇప్పుడు మామూలుగా అయితే మిక్సీకి అయితే వేసుకుంటారు, కానీ నేను మిక్సీ బదులు మన రోల్ ఉంది కదా, మనం పచ్చడి చేసుకునే రోల్ ఉంది కాబట్టి దాంట్లోనే ఇప్పుడు మనం అయితే దీన్ని రుబ్బుకొచ్చుకుందామట. చట్నీ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అనుకుంటున్నా. రోట్లో అయితే ఇంకా చాలా టేస్టీ వస్తుంది కదా, కాబట్టి మనం ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు రోల్లోకి వెళ్ళైతే మనం దీన్ని రెడీ చేసుకొచ్చుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం ఇంట్లో. కొద్దిగా ఉప్పు కావాలి కాబట్టి కొద్దిగా వేసుకుందాం.
చట్నీ అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. నాకైతే చాలా కష్టం అనిపించేది చట్నీ చేయాలంటే, ఏమో చాలా కష్టం అనిపించేది, కానీ ఇప్పుడైతే చేస్తుంటే చాలా సింపుల్గా ఉంది. ఇప్పుడైతే మొత్తం రెడీ చేస్తుంది కదా, చూడండి. మరి మరొకసారి చూపిస్తున్నాను. చట్నీలు, చట్నీ కావాల్సినవి పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, చింతపండు, తెల్లగడ్డ, పల్లీలు రెడీ చేస్తాం కాబట్టి ఇప్పుడైతే ఇవి వెళ్ళి మనం రెడీ చేసుకుని చట్నీ మొత్తం రుబ్బుకొచ్చుకుందాము. రోల్ కడుక్కున్నాం, రోల్ కడుక్కోవాలి కాబట్టి ఇది కొంచెం సలారుతా అంటే ఈ లోపల మనం రోడ్లు అయితే నీట్గా కడిగేసుకుందాం. ఇంట్లో పెడితే చెత్త పడుతుంది. ఇంకా బాగానే మీద, కానీ రోట్లో రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ మిక్సీకి వేస్తే ఎంత లేట్ పట్టదు, కానీ నాకు రోడ్లో రుబ్బుకుని తినాలని చాలా ఆశ అనమాట. అందుకే రోడ్లోనే రుబ్బు.
ఫ్రెండ్స్ పచ్చడి అయితే చాలా బాగా అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే మొత్తం ఎత్తేసుకుని నీట్గా అయితే మనం క్లీన్ చేసేసి తర్వాత అయితే తిరుమతలో అయితే వెళ్దాం. మా ఈ బండ చాలా బరువుగా ఉంది, ఎత్తలేకపోతున్నాను నేను. మా వారు ఉంటే మా వారు కూడా రుబ్బిచ్చేస్తుంటాను, మా వారు లేరు కాబట్టి ఇప్పుడు నేనే మొత్తం వంట ఈరోజు. నాకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది వాసనకి. ఫ్రెండ్స్ చట్నీ అయితే నేనైతే రెడీ చేసుకొచ్చేస్తాను కదా. ఇప్పుడైతే దీనిలో తిరమాత అయితే రెడీ చేసుకుందాం. తిరమాత కావాల్సినట్టయితే కొద్దిగా నూనె పోసుకుందాము. కొద్దిగా నూనె. నేను తిరుమతలోకి ఏమేమి తీసుకుంటున్నానంటే రెండు రెబ్బల కరివేపాకు, ఒక రెమ్మ తెల్లగడ్డ, రెండు ఎండుమిర్చి, ఆవాలు ఆవాలన్నమాట. ఇవి అయితే వేసేసుకున్నాము. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి కొద్దిగా జీలకర్ర కూడా వేసుకున్నాం. ఇప్పుడు నూనె అయితే కాగిపోయింది, ఆవాలు వేసేసుకున్నాం. కొద్దిగా జీలకర్ర, తర్వాత ఎండుమిర్చి, తెల్లగడ్డ, కరివేపాకు, అంతే రెడీ. ఇప్పుడు దీన్ని చిట్టీలోకి వేసేసుకుందాం. చట్నీ చాలా సింపుల్గా రెడీ అయిపోయింది చూడండి.
ఫ్రెండ్స్ చట్నీ అయితే రెడీ చేసేసి ఇంకా మనకి దోశ పిండికి అయితే రెడీ చేసుకుందాం అనమాట. ఇప్పుడు ఈ పిండిని అయితే కలుపుదల చేసుకుందాం, కలుపుకుందాం మనం మిత్తంగా. కొద్దిగా సోడా ఉప్పు వేసుకుందాం. దోశకు కావాల్సినంత మిత్తంగా అయితే మనం కలుపుకుందాం అనమాట. కొద్దిగా సోడా ఉప్పు వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. మనకి దోశకి ఎలా కావాలో అలా రెడీ చేసుకున్నాం అనమాట. కాబట్టి సరిపోయే మోతాదులో మనం రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ పిండి మాత్రం వచ్చింది, కొద్దిగా వాటర్ పోసుకుందాం. రెడీ అయితే అయిపోయింది కాబట్టి చూసారా, ఈ మాత్రం చాలు దోశకి. ఇప్పుడు దోశ పెనం అయితే ఇదైతే రెడీ చేసుకున్నట్టు కొద్దిసేపు మూతేసి పెడతాం. ఇప్పుడు దోశల పెనం అయితే ఎత్తుకుందాం. దోశల పెనం పైన ఉంది, దాన్ని ఎత్తుకోవాలి కూడా అందుకదో అందుదో. అయ్యయ్యో, దోశల పెనం కూడా రెడీ. కొద్దిగా వాటర్ వేసి కడుక్కుందాం.
చూడండి దోశలు చట్నీ, దోశలోకి చట్నీ అయితే రెడీ చేస్తాను అనమాట. చాలా బాగుంది, చూ చూడడానికి అయితే చాలా నోరు ఊరిపోతుంది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకైతే నేనైతే టేస్ట్ చేసి చెప్తాను అనమాట. కొద్దిగా చట్నీ పోసుకుందాం.
డబ్బులు తీసుకున్నాం. చెక్కలు చెక్కలు.
సూపర్ అంటే సూపర్గా ఉందండి. చట్నీకి దోశలకైతే చాలా బాగుందనమాట. మొదటిసారి కదా నేను చట్నీ తయారు చేయడం, చాలా బాగా అయితే వచ్చింది, చాలా టేస్ట్గా ఉందన్నమాట. చాలా చాలా నీట్గా అయితే బాగా చేశాను అనమాట. నాకైతే నచ్చింది. మా బావకి ఎలా ఉంటుందో తెలియదు, నాకైతే నాకైతే బాగా నచ్చింది అనమాట. కాబట్టి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మాకు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ మీ ముందుకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ మీకైతే వస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అందరికీ బాయ్.